హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రుద్రాని గార్డెన్లో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో వస్తుంది మాయా. ఏంటండి నేను యాక్టింగ్ ఇరగదీశానా అని అంటుంది. చాలా బాగా ఇరగదీశావు మాయా అనగానే, అయ్యో మాయా అని పేరు నాకు బాగా సూట్ అయింది, నా పేరు మాయల మరాఠీ అని అంటుంది. కరెక్ట్గా చెప్పావు, అసలు ఎవ్వరికీ డౌట్ రాకుండా చాలా బాగా నటించావు అని అంటుంది రుద్రాని. ఇంతలో ఇక రాహుల్ వస్తారు. మమ్మీ, ఈ మాయ నీకు ముందే తెలుసా అని అంటారు. అయ్యో, ఈ మాయని సృష్టించిందే నేను అని అంటుంది రుద్రాని. అవునా మమ్మీ, ఇంత ప్లాన్ వేశావా? మరి నువ్వు సృష్టించిన మాయని రాజ్ ఏమీ అనకుండా ఆ బాబు తల్లే అని ఒప్పుకున్నట్టు ఏమీ మాట్లాడలేదు కదా అని అంటారు రాహుల్. అదే కదా అసలైన ట్విస్టు. ఏంటాంటీ, ఈ ఇంటి కోడలు అయినట్టేనా? ఇంకా ఎవరు నాకు ఆన్సర్ చేయలేదు అని అంటుంది మాయ. కాని మాయా, అయ్యో ఒక చిన్న తప్పు వల్ల ఈ కుటుంబమే అతలాకుతలం అవుతుంది. అలాంటప్పుడు ఆ అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకోకపోతే ఎలా చెప్పు అనగానే, ఇంతకీ ఈ ఇంటి కోడల్నే అవుతానని నువ్వు మనసులో ఫిక్స్ అయిపోయావా? ఆ కావ్య గురించి నీకు చెప్పాను కదా అని అంటుంది రుద్రాని. అవును మాయా, ఆ కావ్య చాలా తెలివైంది అని అంటారు రాహుల్. తను ఎంత తెలివైందైనా అసలు నిజం చెప్పలేదు కదా. పైగా ఇంటికి వచ్చేదాకా ఒకలా అనుకున్నాను, ఇంటిని చూసి, రాజును చూసి, ఇక డబ్బును చూసి ఈ ఇంటికే కోడలు నవ్వాలని ఫిక్స్ అయిపోయాను. మీరు నన్ను చక్రం తిప్పాలని అనుకున్నారు, కానీ ఈ ఇంటికి వచ్చాక నేనే చక్రం తిప్పాలని అనుకుంటున్నాను. మీరిక ఏమీ చెప్పొద్దు అని అంటుంది. అమ్మో, నువ్వు చాలా తెలివైన దానివి, ఇకపై నువ్వు వేసే ప్లాన్లు నువ్వే వేసుకుంటావన్నమాట అని అంటుంది రుద్రాని. అలా ఏమీ కాదు, మీ వల్లే నేను ఇంటికి వచ్చాను కాబట్టి ఇద్దరం చేతులు కలుపుదాము. నేను అనాథనే, మీరు అనాథే, అందుకే ఈ ఇంటి ఆస్తిని మన ఇద్దరం పంచుకోవాలి అని అంటుంది మాయ. కాని మాయ, ఆ రాజ్ కావ్య చాలా తెలివైన వారు, నీ గురించి బయట పెడితే అనగానే బయట పెట్టేంత సీనే ఉండదు అని అంటుంది మాయా. అవునా అని అంటుంది కావ్య. ఇక కావ్యను చూసి ఒక్కసారిగా రుద్రాని, రాహుల్ అలాగే ఇక మాయా షాక్ అవుతారు. ఏంటి నేను మీ మాటలు విననని మీ గురించి నిజం తెలుసుకోవాలని అనుకున్నారు కదా, నాకంతా తెలిసిపోయింది. ఛీ, నువ్వు ఒక మనిషివేనా అని అంటుంది కావ్య రుద్రానికి. ఏ కావ్య, మాటలు తిన్నగా రాని అనగానే, ఏంటి ఇప్పటిదాకా ఏ పాపము చెయ్యలేదేమో, ఇంటి గురించే ఇటు అటు పిత్తిరీలు పెడతారేమో అనుకున్నాను, కానీ ఈ ఇంట్లో వాళ్ళ జీవితాలతో ఇలా ఆడుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటుంది కావ్య. ఓ, నా గురించి ఇంత మంచిగా ఆలోచించావా? నీ పెళ్ళైనప్పటి నుండి ఇప్పటిదాకా నేను చేసిన ప్లాన్లన్నీ నీకు తెలుసు కూడా నాకు అవార్డు ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు కావ్య? ఈ ఇంట్లో వాళ్ళు నన్ను పెంచుకున్నారు, ఇంటి ఆడపడుచుని చేశారు, కానీ ఆస్తి ఇవ్వలేదు. పైగా నేను అనాథని, ఈ ఇంటి వాళ్ళతో సంబంధం లేదు అని చెప్పి నన్ను ప్రతిరోజు కుంగదీస్తున్నారు. అందుకే ఈ ఇంట్లో వాళ్ళకి నేనేంటి అన్నది వెనక నుండైనా తెలియాలి కదా. అందుకే ఏ డబ్బు లేని, అసలు నువ్వు ఇంటి కోడలివి అన్న అధికారం అర్హత లేని నిన్ను ముసుగేసుకుని రాజు పక్కన కూర్చోబెట్టి తాళి కట్టించాను. అప్పటి నుండి ఇప్పటిదాకా ఈ ఇంట్లో వాళ్ళకి టార్చర్ పెడుతూనే ఉన్నాను. ఇప్పుడు కూడా అసలైన నిజం తెలుసుకొని ఒక ఆట ఆడుకుంటున్నాను. సుభాష్ అందరికీ నీతులు చెప్తాడు, కానీ తనే తప్పు చేసి బిడ్డని కన్నాడు. రాజు తెలివైన వాడు కాబట్టి ఆ నింద తన మీద వేసుకున్నాడు. మరి అలాంటి నిజాలన్నీ తెలిసి మరి నేను ప్లాన్లు వేయనని నువ్వెలా అనుకుంటున్నావు అని అంటుంది రుద్రాని. ఆపు, ఇప్పుడే అందరికీ నీ గురించి ఈ మాయ గురించి చెప్తాను అని అంటుంది కావ్య. ఓ చెప్పు చెప్పు, చెప్తే ఈ ఇంటి పరిస్థితి ఎలా మారుతుందో నాకు తెలుసు. అప్పుడు కూడా నాకు బెనిఫిట్గా ఉంటుంది. మా సుభాష్ అన్నయ్య నీతి నిజాయితీ గలవారని అందరూ నమ్ముతున్నారు. మాయని మోసం చేసి బాబుకు తండ్రని అపర్ణ వదినికి తెలిస్తే గుండాగి చస్తుంది. ఇక అమ్మా నాన్న పెద్ద కొడుకు ఎంత తప్పు చేశాడా అని చెప్పి కనీసం వాళ్ళ నోటి మాట రాకుండా వాళ్ళ కుప్ప కూలిపోతారు. ఇంటి పరువు పోతుంది. అందుకే రాజ్ తెలివిగా ఆ బిడ్డ తన కొడుకునని చెప్పుకున్నాడు, రహస్యాన్ని దాచేశాడు. ఇప్పుడు ఆ నిజాన్ని నీ నోటి వెంటే చెప్పు. దుగ్గిరాల ఇంటి పునాదుల్ని కూల్చే, చెప్పు చెప్పు, అదే నాకు కావాలి అని అంటుంది రుద్రాని. అంటే ఈ నిజం చెప్పలేనని ఈ మాయకాని మాయని సృష్టించి ఇప్పుడు ఇంట్లో నా జీవితంతోనే ఆడుకోవాలనుకుంటున్నావా? ఇప్పుడు చెప్తున్నాను, అసలైన మాయని తీసుకొస్తాను. ఖచ్చితంగా ఆ మాయతో అందరి ముందు నిజం పలికిస్తాను. మామయ్య గారు క్షణకావేశంలో చేసిన పనిని తప్పుగా భూతద్దంలో చూడొద్దని కాలు పట్టుకొని వేడుకుంటాను. నా భర్త ఏ తప్పు చేయలేదని అందరి ముందు చెప్తాను. ఇది నేను చేస్తాను అని అంటుంది కావ్య. సరే సరే, నువ్వు అసలైన మాయని వెతుక్కుంటూ వెళ్ళాలనుకుంటున్నావు కదా, కానీ ఆ మాయ చచ్చిపోయింది. అప్పుడు నిజం చెప్పేవారు ఎవరు చెప్పు అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి, అసలైన మాయ చచ్చిపోయిందా అనగానే, అవును కావ్య, తను ఎప్పటికీ తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది. అలా తనకి క్యాన్సర్ రావడంతోనే సుభాష్కి ఫోన్ చేసి బాబుని అప్పచెప్పి తను కన్ను మూసింది. ఆ నిజం తెలియక అన్నయ్య ప్రతి నెల 10 లక్షల రూపాయలు ఆ మాయ అకౌంట్లో వేస్తున్నారు. నిజం చెప్పాలంటే అసలైన మాయ చాలా మంచిది. తనకు అన్యాయం జరిగినా బయటికి రాలేదు. తనకి క్యాన్సర్ కావడంతో తన బిడ్డ అనాథ కాకుండా మీ చేతిలో పెట్టింది. ఆ అవకాశాన్ని నిన్ను వదులుకోలేదు. అసలు ఈ మాయ కాని మాయ ఎవరో తెలుసా అని అంటుంది రుద్రాని. ఎవరు అనగానే తను మాయ ఫ్రెండ్, అందుకే అన్ని నిజాలు తెలుసుకొని ఈ ఇంట్లో అడుగుపెట్టింది. మాయ అకౌంట్లో వేసిన ప్రతి రూపాయి తనకే వస్తాయి. అలాగే మాయకి సుభాష్ అన్నయ్యకి మధ్య సాంగిత్యం మొత్తం తను వీడియోలో ఫోటోలో చక్కగా తీసి పక్కన పెట్టుకుంది. అవన్నీ బయటికి తీసుకొస్తుంది. పాపం మాయ కాని మాయ, ఈ నిజాలన్నీ నువ్వు చెప్పలేవు, మేము చెప్పాలని అనుకోవటం లేదు. కానీ నువ్వు ఇంటి నుండి రాజ్ జీవితం నుండి వెళ్ళిపోవాలి. నువ్వు ఉంటే ఈ ఇల్లు ఎప్పటికీ బాగుంటుంది. ఈ ఇల్లు బాగోవడం నాకు అవసరం లేదు. ఈ ఇంటి ఆస్తి నాకు కావాలి. ఆస్తి మొత్తం రుద్రాణి పేరు మీద రాసిస్తే హ్యాపీగా ఇంటి నుండి నా కొడుకుతో సహా వెళ్ళిపోతాను. లేకపోతే ఈ మాయకిచ్చి రాజ్కి పెళ్లి చేస్తాను, నువ్వేమీ చెయ్యలేవు అని అంటుంది రుద్రాణి. ఇక కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎప్పుడు నువ్వే గెలుస్తానని అనుకునేదానివి, కానీ ప్రతి ప్లాను విఫలమయ్యి నేనే గెలిచాను. ఇప్పుడు ఈ మాయలేడి గురించి కూడా నేనే తెలుసుకొని అందరి ముందు బయట పెడతాను. అప్పటిదాకా మీరు ఇలాగే ఆనందపడండి అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాహుల్ అలాగే మాయ కాని మాయ ఇటువైపు రుద్రాని హ్యాపీగా నవ్వుకుంటారు. మమ్మీ, ఇక ఈ ఇంటి గుట్టుని ఎవ్వరూ దాచలేరు, మనం తప్పించి అని అంటారు. అవును, చనిపోయిన మాయని తీసుకురాలేదు, అలాగని తన ఫ్రెండ్ అయిన ఈ మాయ కాని మాయని ఇంటి నుండి బయటికి పంపించలేదు అని చెప్పి ఇక క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు రుద్రాని. ఇది ఇలా ఉండగా స్వప్న కావ్యని అడుగుతూ ఉంటుంది, ఎందుకే ఇంత తెలివిగా ఉన్న నువ్వు నీ జీవితంలోనే నువ్వు నిప్పులు పోసుకునేటట్టు చేశావు, ఆ మాయని తీసుకొచ్చి ఇప్పుడు నీ జీవితానికి సమస్యగా తీసుకొచ్చావు, ఏమైందే అని అంటుంది. అక్క, నన్ను ఇప్పుడేమీ అడగద్దు అని అంటుంది. అవునవును, ఇప్పుడేమీ అడగకూడదు, ఎదుటివారి భర్తల్ని తన వైపు తిప్పుకొని తను దేవతలాగా ఇదిగో ఈ కావ్యని కావ్యక్క అనుకుంటూ ఉంటుంది, అందుకే తన జీవితానికి కూడా న్యాయం జరగాలని ఇలా చేసింది అనగానే, ఏ పిల్లకాకి నువ్వేంటి రెచ్చిపోతున్నావు అనగానే, నేను పిల్ల కాకినే, కానీ మీరు పెద్ద కాకులు కదా, మరి మీ జీవితాలు ఇంత దరిద్రంగా ఉన్నా ఏదో వెలగబెట్టామని ఊరికా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, దుగ్గిరాల ఇంటి పరువు రాజుబావ తీసేశారు, ఇక ఆ దానికి న్యాయం చేయాలని ఈవిడ గారు వెళ్ళి మా ఆయన తీసుకొచ్చింది. ఇక ఈ నెలో వచ్చే నెలో రాజుబావతో మాయకి పెళ్లి జరుగుతుంది, అప్పుడు కావ్యక్క పరిస్థితి ఏంటి అన్నది నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. అక్క, ఇప్పుడు ఈ సమస్య గురించి మాట్లాడి ఇలాంటి అవకాశవాదులకి మనం అవకాశం ఇవ్వకూడదు, రా అక్క అనగానే మరేం చేస్తావు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా బాబు ఏడుస్తూ ఉంటారు. ఇక రాజ్ బాబు దగ్గరికి వచ్చి ఏడవద్దు అని చెప్పి పాపం బాబుని ప్రేమగా ఇటు అటు లాలిస్తూ ఉంటారు. ఇంతలో మాయా ఆ ఏడుపు వినిపించినా పట్టించుకోకుండా ఇటు అటు ఇల్లునంతా చూస్తూ, అబ్బా ఈ ఇంటి కోడల్ని త్వరలో అయిపోతాను చాలు అని చెప్పి ఇక అంతా చూస్తూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి, ఇందిరాదేవి అక్కడికి వస్తారు. కావ్య కరెక్ట్గా వంటగదిలో నుండి కాఫీ తీసుకుని వచ్చి బాబు ఏడుపుని వింటుంది. ఇక పరుగు పరుగున పైకి వెళ్తూ ఉంటుంది కావ్య. మాయ మాత్రం అవేమీ పట్టించుకోకుండా ఇటు అటు చూస్తూ ఉంటుంది. అపర్ణాదేవికి ఇందిరాదేవికి మాయ ఏంటి ఇలా ప్రవర్తిస్తుందని, తల్లి తనే కదా, మరేంటి బాబు ఏడుపు వినిపించినా వెళ్ళటం లేదు అని ఇద్దరూ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య పైకి వెళ్ళడం చూసి, తల్లి కాని తల్లికి ప్రేమ ఉంది, మరి నువ్వేంటి బాబు ఏడుపు వినిపించినా ఇక్కడే ఉన్నావు అని అంటుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మాయా, అవును నా బాబు ఏడుస్తున్నాడు అని చెప్పి గబగబా పైకి వెళ్తుంది. బాబుని ఎత్తుకునేలోపు ఇక కావ్య తన చెంప పగలగొడుతుంది. బాబును ముట్టుకున్నావంటే ప్రాణాలు తీసేస్తాను, ఈ గదిలో అడుగు పెట్టడానికి నీకెంత ధైర్యమే అని అంటుంది. అదేంటి కావ్య, నా బాబు కదా అనగానే నాలిక చీరేస్తాను, నా బాబు అన్నావంటే అనగానే కలవతి కింద మమ్మీ నాన్నమ్మ ఉన్నారు అనగానే ఏంటి ఈ మాయ కాని మాయకి భయపడుతున్నారా? అలా అంటావేంటి కావ్య, బాబు నా కన్న కొడుకు, నా కన్న కొడుకుని ముట్టుకోవద్దని ఎందుకు చెప్తున్నావు? నాకు న్యాయం చేస్తానని ఇంటికి తీసుకొచ్చావు, అలాంటి నువ్వే నాకు అన్యాయం చేస్తావా అని కావాలనే అందరికీ వినిపించేటట్టు మాట్లాడుతూ ఉంటుంది మాయా. ఇంతలో హాల్లోకి రుద్రాణి వస్తుంది. అమ్మా వదినా, రాజ్ గది ముందు ఏదో గొడవ జరుగుతుంది, ఇక్కడికి వినిపిస్తుంది, వెళ్ళి చూద్దాం పదండి అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, నీకు కావాల్సింది ఇదే కదా అని అంటుంది అపర్ణ. వదినా నన్నంటావేంటి, నీ కోడలికి నువ్వే ఛాలెంజ్ విసిరావు, తనేమో నీ కొడుకు, అలాగే నీ కోడలి కాని కోడలి మాయని ఇంటికి తీసుకొచ్చింది, ఇప్పుడేమో గొడవ పడుతుంది. అంతా మీ ఇంట్లో వారే తప్పు చేసి పైగా నన్నింటి దోషిగా మాట్లాడతావు అని అంటుంది రుద్రాణి. చిన్నదినా నువ్వేనేరా, బయటికి ఆ గొడవ వెళ్తే ఆ మాయ మీడియా ముందుకైనా వెళ్తుంది అనగానే ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి కావ్య దగ్గరికి వస్తారు. ఏమైంది కావ్య, ఎందుకు మాయని ఏదో అంటున్నావు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, ఒక్కసారే మీకు వార్నింగ్ ఇచ్చాను, మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏదైనా కూశారు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అంటుంది. చూసారా, పెద్దలంటే కనీసం రెస్పెక్టే లేదు, ఇలాంటి ఆవిడతో రాజ్ ఎందుకుంటారు, అందుకే నన్ను కోరుకున్నాడు అని అంటుంది మాయా. ఏంటి కావ్య ఏమైంది అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య బాబుని తను ముట్టుకోవాలని చూస్తుంది అనగానే ఏమైంది, తనే కన్నతల్లి కదా. కావ్య, నీ మీద నాకేమీ కోపం లేదు, కానీ నువ్వు చేసిన పని వల్లే నువ్వు ఇబ్బందుల పాలు అవుతున్నావు. నీకు అన్యాయం చేస్తే మేమెవరం ఊరుకోము, కానీ నువ్వే ఆ అమ్మాయిని తీసుకొచ్చావు. రాజ్ ఎక్కడో ఏదో తప్పు చేసి తన తప్పుని సరిదిద్దుకోవాలనుకున్నా నువ్వు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు తన బిడ్డని తన నుండి దూరం చేస్తే నీకేమొస్తుంది? భర్త, నీ భర్తే నీకు మోసం చేశాడు కావ్య అని అంటుంది. అది కాదు చిన్నత్తయ్య, అసలు ఈ మాయ మాయే అనగానే కావ్య నువ్వు మాయని తీసుకొచ్చి మాయ గురించే మాకు చెప్తూ ఉంటే మాకు విడ్డూరంగా ఉంది. తొందరగా ఈ సమస్యకి పరిష్కారం అమ్మా నాన్న తీసుకుంటే బాగుంటుంది చిన్నదినా అని అంటూ ఉంటుంది రుద్రాని. రాజ్ బాబుని మాయకివ్వు అని అంటుంది రుద్రాని. ఇక రాజ్ కోపంగా చూస్తూ ఉంటారు. సర్లేండి ఆంటీ, మీరు నా వైపు మాట్లాడినా ఆయనకి భయంగా అనిపిస్తుంది. తాతగారు అమ్మమ్మగారు నాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తారు అని చెప్పి అక్కడి నుండి మాయ దీనంగా వెళ్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని కావ్య వైపు ఇక పొగరుగా చూసుకుంటూ హేళనగా నవ్వుకుంటూ కిందికి దిగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అప్పు కావ్యకి ఫోన్ చేస్తుంది. అక్క, పంచాయతీ అయిపోయింది కదా, ఆ బాబు మీ ఇంటి వారసుడు కాదు కదా, ఆ నిజం అందరి ముందు ఆ మాయలేడి ఒప్పుకుందా అని అంటుంది అప్పు. అప్పు, అలా జరిగితే నేను చాలా హ్యాపీగా ఉండేదాన్ని, కానీ అలా జరగలేదు అని చెప్పి జరిగిన విషయమంతా చెప్తుంది ఫోన్లో కావ్య. అలాగా అక్క, దాని అంతు తేలుస్తాను, నేను వస్తున్నాను అనగానే, వద్దు అప్పు వద్దు, నేనే తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను, మరో తప్పు చేసి మనం ఈ ఇంటి పరువుని తీయాలనుకోవద్దు, అలా అయితే అసలు మాయ దగ్గరికి వెళ్ళి తీసుకొద్దామక్కా అని అంటుంది. అసలు మాయ చనిపోయింది అప్పు, తనకి క్యాన్సర్ ఉందని తెలుసుకుని బాబుని ఆయనకి అప్పగించి తను కన్ను మూసింది. అది అదనుగా తెలుసుకుని రుద్రాని ఈ ఇంటి ఆస్తి కోసం మాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసింది. ఇప్పుడు ఆ మాయ తప్పు అని చెప్పలేని పరిస్థితి. ఈ సమస్య ఎలా సాల్వ్ చేసుకోవాలో అర్థం కావటం లేదు అని అంటుంది కావ్య. అవునక్క, పొయ్యిలో నుండి ఇక అగ్గిలో పడినట్టు, అగ్గి నుండి ఇక సముద్రంలోకి దూకినట్టు నీ సమస్య ఒకదాని తర్వాత ఒకటి ఇలా జరుగుతూ ఉంది, ఏం చేద్దాము అని అంటుంది అప్పు. ఈ సమస్యను వదిలే అప్పు, నా సమస్యను నేను పరిష్కరించుకుంటాను. ఇన్ని రోజులు మాయ కోసం వెతికాను, తను ఏ తప్పు చెయ్యలేదు, నా భర్త మంచివాడిని చెప్పాలనుకున్నాను, కానీ అది జరిగేటట్టు లేదు. ఇప్పుడు ఈ మాయ వేసే ప్లాన్ ఏంటనేది తెలుసుకోవాలి, తన కన్నుతోనే తనకి పొడవాలి అని అంటుంది. అక్క, నేను నీ వెనుకున్నాను, నువ్వేమీ భయపడద్దు, మనం నిజాయితీగా ముందుకు వెళ్దాము అని చెప్పి అప్పు ధైర్యం చెప్పి ఇక ఫోన్ని కట్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా సుభాష్ని ఇక అపర్ణాదేవి అమ్మమ్మ తాతయ్య దగ్గరికి తీసుకుని వస్తుంది. ఏమైంది అపర్ణ అని అడుగుతారు. అత్తయ్య గారు, మామయ్య గారు, ఈ టైంలో మీకు ఇబ్బంది పెట్టాలని నేను అనుకోవటం లేదు అని అంటుంది అపర్ణాదేవి. చెప్పమ్మా, సమస్య ఏది, దానికి పరిష్కారం ఏది అని తెలుసుకోవాలనుకుంటున్నావా అని అంటారు సీతారామయ్య గారు. మామయ్య గారు, సమస్య చాలా పెద్దది, పరిష్కారం చిన్నది అవుతుందని నేను అనుకోవటం లేదు. ఇప్పటిదాకా రాజ్ తప్పు చేయలేదేమోనని ఆ పిచ్చిది కావ్య అనుకుంది. కానీ రాజ్ తను ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో లేదో తెలీదు, తనతో కాపురం చేసి బాబుని కన్నాడు. ఇప్పుడు ఆ మాయకి మనం న్యాయం చెయ్యాలా అన్యాయం చెయ్యాలా అన్నది ఆలోచిస్తున్నాను. ఎంత త్వరగా పరిష్కారం లభిస్తే అంత త్వరగా ఈ సమస్యకి పరిష్కారం దొరకాలని అనుకుంటున్నాను. మా నిర్ణయం చెప్పాలనుకుంటున్నాము అని అంటారు అపర్ణాదేవి. అపర్ణ, ఏ నిర్ణయం తీసుకున్నావు? కావ్యకి విడాకులిచ్చి ఆ మాయతో రాజుకి పెళ్లి చేయాలనుకుంటున్నావా అని అంటారు సుభాష్. అలా ఎలా అంటుంది సుభాష్? కావ్య 10 మంది చూస్తుండగా కట్టుకొని బ్రహ్మముడి వేసిన పెళ్లి భార్య, తనకు విడాకులు ఇవ్వాలనుకోవడంలో అసలు అర్థమే లేదు. అపర్ణ, ఆ విషయమే చెప్పాలనుకుంటున్నావా అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, కావ్యకి అన్యాయమే జరిగింది. కానీ కావ్య సంతోషంగా లేదు, నా కొడుకు సంతోషంగా లేడు. తను ఇష్టపడిన అమ్మాయిని ఇంట్లోనే ఉంచాము. అలాంటి అమ్మాయితో తను ఇష్టంగా తన కాపురం సవ్యంగా సాగాలి అంటే, నా కొడుకు సంతోషంగా ఉండాలి అంటే మాయకి తనకిచ్చి పెళ్లి చేయాలి, కావ్యకి రాజ్ విడాకులు ఇవ్వాలి అనగానే, అమ్మ అపర్ణ, అలా అని నువ్వు నేను అనుకుంటే సరిపోతుందా? కావ్యకి తన భర్తపై అపారమైన ప్రేమతో పాటు నమ్మకముంది. మనందరం తప్పు చేశామని నమ్మినా తను మాత్రం తన భర్తని నమ్మింది. అలాంటి కావ్య రాజ్కి ఎలా విడాకులిస్తుంది? మన ఏవదాస్తి తనకి ఇచ్చినా తన భర్తే తనకి ముఖ్యమని వెళ్ళిపోతుంది. మరి అలాంటప్పుడు మాయని వెతికి తీసుకొచ్చింది కదా మామయ్య గారు. ఇప్పుడు మాయ ఎక్కడో ఉంటే ఏ సమస్య లేకపోయేది. ఇప్పుడు ఇంట్లోనే మనతో పాటే ఉంది. తనకి అన్యాయం చేశాడని రాజ్ గురించి పేపర్లో మీడియాలో తను వేయిస్తే మన ఇంటి పరువు ఏమవుతుంది మామయ్య గారు అనగానే, చూడమ్మా, ఈ సమస్య ఇప్పుడే పరిష్కరించకూడదు. కొన్ని రోజులు అసలు నిజాలు, అసలు ఏం జరిగింది, ఎందుకు రాజ్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడన్నది మనకి తెలియాలి. అప్పుడే ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. నువ్వు కావ్యకి విడాకులు ఇవ్వాలనుకున్నా నీ ఆలోచన ఈ గదిలోనే ఉండపోని, ఎక్కడ చెప్పకూడదు అని అంటుంది ఇందిరాదేవి. ఏమో అత్తయ్య, రోజు రోజుకి ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలీదు. కానీ ఎవరూ బాధపడకూడదు అదే అని చెప్పి అపర్ణాదేవి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా మాయా హ్యాపీగా నీట్గా రెడీ అయ్యి బయటికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో రాహుల్ వస్తారు. హాయ్ మాయా అనగానే చుట్టూ చూస్తుంది మాయా. హాయ్ రాహుల్, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. నువ్వెక్కడికి వెళ్తున్నావు మాయా అని అంటారు. నేను బయటికి అలా వెళ్ళాలి, చాలా రోజుల నుండి ఇదిగో ఇలాంటి ఇంట్లో ఉంటే కష్టం అనగానే నాకు కూడా మాయా, నిజం చెప్పాలి అంటే రాజుని మాయ చేసి నువ్వు రాజుతో బాబును కనుంటే అదో లెక్క, కానీ నువ్వు మాయ కాని మాయవు కదా, అందుకే నీతో నాకు పబ్బుకు వెళ్ళాలనిపిస్తుంది, డాన్స్ చేయాలనిపిస్తుంది అని అంటారు రాహుల్. ఏంటి అని అంటుంది మాయా. అవును, నీకు ఇంటికి ఏ సంబంధం లేదు, బాబుకి నీకు ఏ సంబంధం లేదు, కానీ రాహుల్కి ఫస్ట్ లుక్లోనే నువ్వు పర్ఫెక్ట్గా నచ్చేశావు అనగానే నీ భార్య స్వప్న ఉంది కదా, తను కంచులా ఉంది కదా అని అంటుంది. అందుకే వద్దనుకుంటున్నాను, తను చాలా అందగత్తే, కానీ తనకి మన గురించి తెలిసిపోయింది అని అంటారు రాహుల్. ఏంటా నిజం అని అంటుంది. తర్వాత చెప్తాలే, ముందు పద పప్పుకెళ్దాము అని అంటారు రాహుల్. మీ అమ్మ రుద్రాణి గారు చూశారంటే నన్ను చంపేస్తుంది, ఎందుకంటే ఈ ఇంటి ఆస్తి కోసం నన్ను తానే ఇక్కడికి రమ్మని చెప్పి అలాగే నాతో నాటకాలు ఆడిస్తుంది. అలాంటి నీతో పబ్బులో తిరిగాను అంటే ఇక మనం వేసిన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయినట్టే అని అంటుంది మాయా. అదేమీ అవ్వదు, ఎందుకంటే ఆ స్వప్నని కూడా రాజ్ పెళ్లి చేసుకోబోతున్నానని తెలిసి తన్ని మాయ చేశాను, నా వైపుకు తిప్పుకున్నాను, తర్వాత నిజం తెలిసాక పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నిన్ను కూడా అంతే అనగానే ఏంటి రాజుని పెళ్లి చేసుకోవాలని ఇంట్లో ఎన్నో మాయమాటలు చెప్పి వస్తే నీతో నేను పబ్బుకి రావాలా? నోనో, అలా చెయ్యను అని అంటుంది. అయ్యో, నిజంగా నువ్వు రాజుకి భార్యలా ఊహించేసుకుంటున్నావు. చెప్పాను కదా ఎప్పుడో ఏదో జరుగుతుందని, ఇప్పుడు మన హ్యాపీనెస్ని పక్క పెట్టకూడదు. అందుకే నాతో పాటు వస్తే లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత ఎంజాయ్ చేయాలన్నది నీకు క్లియర్గా నేర్పిస్తాను, నువ్వు కూడా రాజుకి నేర్పించచ్చు అని చెప్పి తన చేతిని పట్టుకొని కారు ఎక్కిస్తారు రాహుల్. ఇక చేతిని కారులో ఇక కూర్చోపెట్టి తన చేతిని నిమురుతూ పడిపోయింది పిట్ట. మమ్మీ ప్లాన్ వేసింది, కానీ ఈ మాయలేడి నాకు కావాలనిపిస్తుంది, అబ్బా ఇప్పుడు మాయతో ఎంజాయ్ చేయాలి అని చెప్పి తనతో పాటు కారులో వెళ్తూ ఉంటారు రాహుల్. ఇక టెర్రస్ నుండి చూస్తూ ఉంటుంది కావ్య. అంటే రాహుల్ చేతిలో నువ్వు మాయల మరాఠీలాగా అయిపోవలసిందే, ఎవరు తీసిన గోతిలో వాళ్ళు పడాల్సిందిలే. వస్తున్నా మాయా, మీ ఇద్దరు ఏం చేస్తారు అన్నది షూట్ చేస్తే ఈ రోజుకి ఈ సమస్య పూర్తయిపోతుంది అని చెప్పి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది ఇక కావ్య.
ఇక ఇద్దరు పబ్బులోకి వెళ్తారు. పబ్బులో డాన్స్ చేశాక ఇక అక్కడున్న అన్నీ తాగుతూ ఇక తమని తామే మర్చిపోయి ఒకరికి ఒకరు దగ్గరగా వస్తూ ఉంటారు. ఇక కావ్య వాళ్ళిద్దరినీ వీడియో షూట్ చేస్తూ ఉంటుంది. వీడియో షూట్ అయిపోగానే ఇంతలో పబ్బులో ఉన్న కథను, అమ్మా ఈ డ్రెస్తో మీరు పబ్బులోకి వచ్చారు ఎందుకు, పదండి పదండి అనగానే నా పని అయిపోయింది వెళ్తున్నాను అని చెప్పి కావ్య ఇక హ్యాపీగా తన ఫోన్ని చూసుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.